అమ్మ బాబోయ్, ramen bowl కొరియన్స్ది నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. ఏంటి గేదె గడ్డి తింటున్నట్టు తింటున్నా అనుకుంటున్నారా? ఏం చేస్తాం, ఇంట్లో పలహారాలు ఎన్ని పెట్టినా మనకి నచ్చదు, కానీ పొరుగింట్లో పచ్చడి మెతుకులు పెట్టినా కానీ అమృతంలా ఫీల్ అయిపోతాం అనమాట. ఈ కారం ఉప్పు నీళ్ళల్లో ఉడకబెట్టుకున్న కూరగాయలని తినడం కోసం అయితే నేనైతే ఈ రోజు 1500 అయితే బడ్జెట్ ఖర్చు పెట్టి విజయవాడ అయితే వచ్చా అనమాట. విజయవాడలో సిజ్లీ రెస్టారెంట్లో అయితే నేను ఈ డిష్ని అయితే ట్రై చేశాను. చూసారా, హాట్గా ఉప్పు కారం నీళ్ళల్లో ఉడకబెట్టిన కూరగాయలన్నీ పచ్చిగా వేసేసి ఇంట్లో అయినా తినొచ్చు, కానీ మనకి డబ్బులు వదిలించుకొని తింటేనే ఆ ఆనందం కిక్కే వేరప్ప. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గొడ్డు కారంలో వేయించిన రైస్ అయితే ట్రై చేశాను అనమాట. చూస్తున్నారు కదా, టెక్స్చర్ అంతా గొడ్డు కారంలో బాగా ఫ్రై చేసిన రైస్ మళ్ళీ నిగనిగలాడిపోతుంది. నెక్స్ట్ అయితే పాలల్లో వేసిన పకోడీ లాగా ఉన్నాయి ఇవి అయితే. అమ్మ బాబాయ్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.